ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో తప్పిపోతున్న తండ్రుల కొరకు మీకు దేవుని వాక్యాన్ని చెప్పాలని ఆశపడుతున్నా. లోకంలో తప్పిపోవడం అనేది మానవ స్వభావం. కొందరు విశ్వాస జీవితంలో, కొందరు ఇంటిలో, కొందరు సమాజంలో, మరికొందరు సంఘంలో, మరికొందరు దైవ సేవలో తప్పిపోతూ ఉంటారు. అయితే నేను తప్పిపోయాను అనే విషయం గ్రహించి మారుమనసు పొందడం దైవ స్వభావం. ఇదేంటి, తప్పిపోయిన కుమారుల గురించి Bible గ్రంథంలో ఉంది గాని తప్పిపోయిన తండ్రుల గురించి ఎక్కడుంది అని ఆశ్చర్యంగా ఉందా? ఆలోచన చేద్దాం. దేవుని వాక్యంలో తప్పిపోయిన కుమారుల గురించి ఉంది, తప్పిపోయిన తండ్రుల గురించి కూడా ఉంది. అలాగే తప్పిపోయిన కుమార్తెలు, తప్పిపోయిన తల్లులు, ఇలా ఎందరి గురించో Bible గ్రంథం ఉద్బోధిస్తుంది. వారి విషయాలు ఈ ఉదయకాలం మీ మధ్యన నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. మొదటిగా తప్పిపోయిన తండ్రుల కొరకు మీ మధ్యన చెప్పి, తరువాత కుమారుల కొరకు, కుమార్తెల కొరకు, అలాగే తల్లుల కొరకు కూడా ఈ ఉదయకాలం వాక్యము ద్వారా మీకు చెప్పాలని ఆశపడుతున్నా. ఈ మొదటిగా తప్పిపోయిన తండ్రుల కొరకు ఆలోచన చేద్దాం. నాన్న అనగా పెద్దనాన్న, చిన్నాన్న గుర్తొస్తారు. కానీ ఇక్కడ మనం చెడ్డ నాన్నల గురించి తెలుసుకోబోతున్నాం. ఆలోచన చేద్దాం, విందాం. మీ తండ్రులు పిల్లలు పెంచే విషయంలో తమ కర్తవ్యాన్ని మర్చిపోయారు. కాబట్టే వారు తప్పిపోయిన తండ్రులుగా Bible గ్రంథంలో వ్రాయబడ్డారు. మొదటిగా ఏలీ ప్రవక్త కొరకు మనం ఆలోచించినప్పుడు ఈయన నీతిమంతుడు, నిందారహితుడు, ఎవరికీ రుణపడినవాడు కాదు. వ్యక్తిగతంగా నీతిమంతుడే అయినా తన కుమారుల క్రమశిక్షణ విషయంలో తప్పిపోయాడు. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 24లో గద్దించినని వ్రాయబడి ఉంది. ఆ గద్దింపు ఎలా ఉందంటే పెద్ద వ్యాధికి చిన్న మందు అన్నట్లుగా ఉంది. తన పిల్లలు దేవుని ఉగ్రతకు లోనై యుద్ధంలో మృతి పొందారు. ఏలీ కూడా ఆ వార్త విని కింద పడి మెడ విరిగి చనిపోయాడు. నిజంగా ఏలీ జీవితంలో తన కుమారుల్ని సరైన క్రమంలో పెట్టలేకుండా ఉండే స్థితిలో తన కుమారుల్ని, తనతో పాటు కుమారులతో పాటు తన జీవితాన్ని కూడా ఆయన చనిపోయే స్థితిలోకి వెళ్ళిపోయాడు. నిజంగా ఏలీ కుమారుల విషయం ఆలోచిస్తే పాపానికి ప్రతిఫలంగా వారు మరణించినట్లుగా కనబడుతుంది. దేవుని స్వరం బహు అరుదుగా వినబడుతున్న రోజులవి. అటువంటి సమయంలో దేవుడు తన స్వరాన్ని వినిపించేందుకు బాలుడైన సమూయేలును ఎన్నుకున్నాడు. మొదటి సమూయేలు 3:1-10 వరకు దేవుని స్వరం వినబడుతున్నప్పటికీ అర్థము చేసుకోలేని వయసులో ఉన్న సమూయేలు యాజకుడైన ఏలీకి వివరింపగా ఆ స్వరం తనకు మరలా వినిపిస్తే, చిత్తము ప్రభువా, నీ దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అని చెప్పమని ఏలీ సమూయేలుతో చెప్పెను. ఏలీ దేవుని సన్నిధిలో ఉన్నప్పటికీ దేవుని స్వరం వినలేని స్థితిలో ఉండిపోయాడు. తాను దేవుని మాట వినకపోయినా ఎదుటి వారికి బోధిస్తాడు. యాజకుడిగా, న్యాయాధిపతిగా ఉన్నప్పటికీ ఆనాడు ఏలీ కలిగి ఉన్న ఆత్మీయ హీనస్థితి ఇక్కడ మనం గమనించవచ్చు. యాజకుడిగా ఏలీ మందిరంలో పనిచేస్తుండగా తన ఇద్దరు కుమారులు హొఫ్నీ, ఫినేహాసును తండ్రితో పాటుగా మందిరంలో యాజకులుగా ఉండేవారు. ఏలీ తన పిల్లలు దేవుని ఎదుట మంచి ఆత్మీయులు పెంచడంలో విఫలమయ్యాడు. దేవుని యందు భయభక్తులు లేకుండా మందిరానికి వచ్చే స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తించడం, పాపం చేయడం ఏలీ కుమారులకు అలవాటుగా మారిపోయింది. మొదటి సమూయేలు 2:12, 17, 22 వచనాల్లో పరిచర్య ముసుగులో పాపిష్టి పనులు చేయడానికి బరితెగించిన స్థితికి వారు వెళ్ళిపోయారు. ఫలితంగా దేవుడు ఏలీని హెచ్చరిస్తున్నాడు, నీ తరములో ఏ ఒక్కరిని నా బలిపీఠం యొద్దకు నీ వంశం నుండి తీసుకోను, నీ ఇంటిలో ఎవడు వృద్ధాప్యానికి రాడు, నీ కుమారులు ఒక్కరోజే మరణించెదరు. మొదటి సమూయేలు 2:34లో ఏలీ కుమారులు చేసిన పాపం పండినప్పుడు దేవుడు వారిని శత్రువులకు అప్పగింపజేశాడు. యుద్ధభూమిలో హొఫ్నీ, ఫినేహసు చంపబడ్డారు. అది విన్న ఏలీ కూడా ఆ దినమునే చనిపోయెను. ఇదే పాపానికి ప్రతిఫలం. ప్రియమైన తండ్రులారా, ఈ ఉదయకాలం మీ దేవుని సన్నిధిలో వాక్యం వింటున్న మీరు నేను ఆలోచన చేయవలసిన స్థితిలో ఉన్నామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన బిడ్డలకి తండ్రులుగా ఉన్న మీరు నేను ఏ విధంగా బిడ్డల్ని పెంచుతున్నాం? దేవుని భక్తిలో, దేవుని ప్రేమలో, దేవుని సేవలో, దేవుని పరిచర్యలో, దేవుని కొరకు, సంఘము కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, కుటుంబం యొక్క పోషణ కొరకు పిల్లల్ని పెంచే స్థితిలో మీరు నేను ఎలాగున్నామని ఆలోచన చేసుకోవలసిన సమయం ఆసీనమైనదని ఈ ఉదయకాలము Prodigal Fathers కొరకు, తప్పిపోయిన తండ్రుల కొరకు ఈ ఉదయకాలం మీ మధ్యన జ్ఞాపకం చేస్తున్నా. ఆలోచన చేద్దాం. బిడ్డల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుందాం. చిన్నప్పుడే వారికి తగిన సమయం, చెప్పవలసిన సమయంలోనే వారి కర్తవ్యాన్ని వారు నిర్వర్తించడానికి బిడ్డలు సరైన క్రమంలో ఎదగడానికి మనము గద్దించే విషయంలో, చెప్పే విషయంలో, సరైన క్రమం పెట్టే విషయంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలని తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాన్ని మీ మధ్యన ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. Thank you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.